గ్రామానికి ఆనుకొని ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో నుంచి ప్రవహించే నది చుట్టుపక్కల కోతులు జీవిస్తూ ఉండేవి. వాటిల్లో ఒక పిల్ల కోతి పవనం అనే ఒకటి ఉంది. అది మహాతింగర్ది. అల్లరి చేష్టలు మానుకోమని చెప్పినా కూడా వినేది కాదు. నదికి ఒకవైపు ఉన్న చెట్ల మీద నుంచి మరోవైపు ఉన్న చెట్ల మీదికి దూకుతూ ఉండేది. ఆ ఆట ప్రమాదకరమైన మిగతా కోతులు ఎంత చెప్పినా కూడా అస్సలు వినేది కాదు. ఒక్కసారి ఆ పిల్ల కోతి అలాగే గెంతుతూ నదిలో పడిపోయింది. ఇంతలో ఈత రాకపోవడంతో గట్టిగా అరవసాగింది. కోతులు చూస్తూనే ఉన్నా కూడా ఆ ప్రవాహంలోకి దూకే సాహసం ఏవీ చేయలేదు. ఇంతలో ఆ నీళ్ళల్లోనే ఉన్న ఒక పెద్ద చేప ఆ పవనాన్ని వీపు మీదికి ఎక్కించుకుని ఈత రానప్పుడు ప్రమాదమైన ఆటలు ఎందుకు ఆడటం అని చెప్పింది. నాకు ఈత రాదని ఎవరు చెప్పారు, వచ్చు అంటూ బడాయికి పోయిందా పిల్లకోతి. ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకుంటా అరచావు మరి అని ప్రశ్నించింది చేప. ఎవరో ఒకరు రాకుండా పోతారా అని అనుకున్నాను, ఇంతలో నువ్వు వచ్చి నాకు సహాయం చేసే అదృష్టాన్ని నువ్వు సొంతం చేసుకున్నావు. నువ్వెలాగూ నన్ను ఒడ్డుకు చేరుస్తావు కదా, ఆ మాత్రం దానికి నేను ఈది కష్టపడ్డం ఎందుకు అని చెప్పి అహం ప్రదర్శించింది ఆ పవనం. సహాయాన్ని పొందుతూ కూడా దాన్ని తక్కువ చేసి మాట్లాడడం చేపకు చాలా కోపాన్ని తెచ్చిపెట్టింది. దాంతో ఒక్కసారిగా పవనాన్ని నీళ్లలోకి విసిరి పడేసింది. వరదలో కొంత దూరం కొట్టుకుపోయి ఒక బండరాయి ఆసరాగా తీసుకుని ఊపిరి పీల్చుకుంది ఆ పవనం. ఎలాగో ఒకలాగా కోతుల గుంపును చేరుకొని అక్కడ అహంకారంతో ఈత వచ్చినట్లుగా చెప్పి నా ప్రాణం మీదకి తెచ్చుకున్నాను, ఇక ఇప్పటి నుంచి మీ మాటలను వింటూ బుద్ధిగా ఉంటాను అంటూ తల దించుకుంది ఈ పిల్ల కోతి పవనం. మనలో కూడా ఈ పవనం లాంటి మనుషులు చాలా మందే ఉంటారు. పక్క వాళ్ళ సహాయంతో పైకి వచ్చి కూడా ఏదో వాళ్ళ సొంతంగా పైకి వచ్చిన వాళ్ళలాగా చాలా ఫోజులు కొడుతూ ఉంటారు. చివరికి దెబ్బ తినేది వాళ్ళ జీవితమే అని చివరికైనా తెలుసుకుంటారు. ఇక అలా కాకుండా ఎవరి సహాయం అయితే మనం తీసుకున్నామో వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనం జీవితం ఎక్కడి నుంచి మొదలు పెట్టాము అన్న విశేషాలను మాత్రం అసలు మర్చిపోకూడదు. అది మీతో షేర్ చేసుకుందామనే ఈ చిన్ని కథ ద్వారా మీ ముందుకు వచ్చాను. కథ ఎలాగుందో తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక మార్గం వైపు నడవడం కోసం మన ఐడియాస్ బజార్ అనే ఛానల్ నుంచి మరిన్ని ఐడియాల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.